Praise the lord. nijamainswaram November 2, 2025 holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును. యోబు గ్రంథము 22 అధ్యాయము 28వ వచనము. ప్రియమైన దేవుని వార్లారా, దేవుడు మనము ఏదైతే ఆలోచిస్తున్నామో ఆ ఆలోచనను మన జీవితంలో స్థిరపరుస్తాను అంటున్నారు. అయితే దేవుడు ఏమంటున్నారంటే, మనం చేసే యొక్క మొక్కుబళ్ళు కూడా మనం చెల్లిస్తామంటున్నారు. ఎందుకు? దేవుడు మనం మనవిని విని మనం చేసే మొక్కుబళ్ళు చెల్లించే విధముగా మన జీవితంలో కార్యం చేస్తారు. మనం ఇప్పుడు దేవుడికి ప్రార్థన చేసి, ప్రభువా నాకు ఈ కార్యం చేయు, ఇదిగో నీకు ఇది నేను సమర్పించుకుంటాను, నేను ఇలా ఉంటాను, అది విడిచిపెడతాను అని మనము సమర్పణ కలిగి ఉంటాం. దాన్ని మొక్కుబళ్ళు అంటారు. ఆ మొక్కుబళ్ళు మనం చెల్లిస్తాము అని దేవుడు అంటున్నారు అంటే మన జీవితంలో దేవుడు కార్యం చేస్తారు. మనం అనుకున్నది మన జీవితంలో స్థిరపరుస్తారు. అయితే దేవుడు చెప్పినట్టు వినాలి. ఆయన ఏం చెప్తున్నారు? ఆయన నోటి ఉపదేశమును మనము అవలంబించుకోవాలట. ఆయన యొక్క మాటలను మన హృదయములో ఉంచుకోవాలట. మనము సామెతల గ్రంథం 3వ అధ్యాయంను ఒకసారి గమనించినట్లయితే అందులో కూడా దేవుడు అంటారు, నా మాటలు నీ హృదయం అనే పలక మీద వ్రాసుకో, దానిని బట్టి నీవు అభివృద్ధి పొందుతావు అనేది దేవుడు సెలవిస్తూ ఉన్నారు. నిజముగానే దేవుని మాటలు మనము అవలంబించుకున్నప్పుడు, వాటిని నేర్చుకొని మన జీవితంలో చేర్చుకున్నప్పుడు, మన హృదయములో ఆయన మాటలతో మన హృదయాన్ని నింపుకున్నప్పుడు, హృదయములో ఏది నిండుకుంటుందో అదే మన బ్రతుకు అనేది వాక్యం సెలవిస్తుంది. నీ హృదయం నిండిన దాని కొద్దీ నీవు నీ నోట నుండి మాట్లాడతావు. మన హృదయంలో ఏది నిండుకుంటుందో మన నోరు అదే మాట్లాడుతుంది. ఎందుకంటే దానిని ఆలోచిస్తుంది కనుక. ఇప్పుడు మన హృదయంలో దేవుని వాక్కును నింపుకుంటే మనము జ్ఞానోపదేశం చేసేవారుగా ఉంటామని వాక్యం సెలవిస్తుంది. ఇప్పుడు మన దేవుని వార్లరా, మనము అభివృద్ధి పొందబడాలి అంటే దేవుని వాక్యం మన హృదయంలో ఉండాలి. ఆ సర్వశక్తిని వైపు మనం తిరిగితే మన గుడారములు అంటే మన జీవితములో లేదా మన గృహములో, మన సంఘములో దుర్మార్గం అనేది దూరంగా తొలగించుకోగలుగుతాము. దేవుడు అందుకే మన హృదయంలో, మన జీవితంలో ఆయన వాక్కును ఉంచుకోమంటున్నారు. దాన్ని అవలంబించుకొని దానిని అనుసరించి నడుచుకోమంటున్నారు. దేవుని వాక్యం మనల్ని పాపం జోనికి వెళ్ళనివ్వదు. దేవుని వాక్యం త్రోవ త్రప్పనివ్వదు. దేవుని వాక్యం దేవునికి దూరంగా ఉండనివ్వదు. దేవునితో బ్రతకాలి అనే ఆశను పుట్టించి ఆ బ్రతుకు కోసం ఏదైనా చెయ్యాలి అనే యొక్క తాపత్రయాన్ని మనకు కలిగిస్తుంది దేవుని వాక్యం. అంతేకాదు, దేవుని వాక్యం మన హృదయంలో, మన జీవితంలో ఉంచినప్పుడు పరిశుద్ధాత్మ సహాయము, సహవాసము, ఆయన నడిపింపు మన జీవితంలో ఉంటుంది. కాబట్టి ప్రియమైన దేవుని వార్లరా, దేవునికి వేరుగా ఉండి మనం ఏమీ చేయలేము. దేవుడు మన జీవితంలో కార్యములు చేయాలి అంటే, మనం ఆలోచించింది మన జీవితంలో స్థిరపరచబడాలి అంటే, దేవుని యొక్క ఉపదేశాన్ని మనం అవలంబించి మరి అభివృద్ధి పొందే విధముగా మనం ఉండాలని వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశిస్తున్నవారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.